అమ్మమ్మ, నువ్వు చాలా మంచిదానివి. నువ్వు మా నానమ్మలా కాదు. నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
అవునా? ఎందుకు ఇష్టమో చెప్పు.
అమ్మ చెప్తూ ఉంటుంది, నువ్వు చాలా మంచిదానివంట. ఇంట్లో కావాల్సిన ఉప్పు కారం అన్నీ పంపిస్తూ ఉంటావంట. మా మమ్మీకి ఏ అవసరం ఉన్నా ముందు నువ్వే ఉంటావంట. నువ్వు మా నాయనమ్మలా కాదు. మా నాయనమ్మ ఇంట్లోనే ఉంటుంది కాదు. ఎందుకో ఆమంటే నాకు నచ్చదు. అందుకే నీ దగ్గరకు వచ్చాను అమ్మమ్మ.
సరేలే కానీ నువ్వు వెళ్ళి ఆడుకో. హలో లత, మీ ఆయన వచ్చి పాపని దింపేసి వెళ్ళాడే. అసలు ఏంటి పిల్లలకి నువ్వేం నేర్పిస్తున్నావు? పద్ధతి అనేది నేర్చుకోవడం కానీ పద్ధతిగా ఉండడం కానీ తల్లి దగ్గరే నేర్చుకుంటారే పిల్లలు. ఏం చెప్తున్నావు నువ్వు? అమ్మమ్మ మంచిది, నానమ్మ చెడ్డది అని నేర్పుతున్నావా? ఇప్పుడేదో నేను ఇచ్చే ఉప్పు పప్పులు గొప్పవని, మీ నాయనమ్మ ఏమీ చేయదని పిల్లలకి మైండ్లో నూరిపోస్తున్నావా? పిల్లలకి ఏది మంచో ఏది చెడో చెప్పడం తప్పు కాదమ్మా. కానీ నీ మనసులో ఏదైతే తప్పని నువ్వు భావిస్తున్నావో నీ అభిప్రాయాల్ని పిల్లల మీద రుద్దడం తప్పమ్మా. పిల్లల ముందు మన ఇంటి పెద్దల్ని అగౌరవంగా మాట్లాడొద్దమ్మా. వాళ్ళని ఎప్పుడూ పిల్లల ముందు గౌరవించే మాట్లాడాలి. అప్పుడే పిల్లలు కుటుంబ విలువల్ని తెలుసుకుంటారు. మీ అత్తమామలు ఇద్దరూ మంచివాళ్ళు కాబట్టే నువ్వు మీ ఆయన ఇప్పుడు ఇలా చాలా సంతోషంగా కలిసిమెలిసి ఉంటున్నారు. చిన్నప్పుడు నిన్ను ఎన్నోసార్లు తిట్టాను, కొట్టాను. కానీ ఇప్పుడు అమ్మ మాత్రం నీకు మంచిదైంది. ఏదో ఒక చిన్న పొరపాటు చేశావని మీ అత్తగారు దాన్ని ఇలా కాదమ్మా సరిదిద్దుకో అన్నందుకు ఆ విషయాన్ని నువ్వు తప్పుగా తీసుకొని పిల్లలకు కూడా తప్పుగా అర్థమయ్యేలా చెప్తున్నావు. ఈ విషయం తెలిస్తే మీ ఆయన ఎంత బాధపడతారు. నీకు నేను ఎలా తల్లినో ఆయనకు కూడా ఆమె అలాగే తల్లి కదా. నువ్వు మాత్రం ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా జాగ్రత్తగా ఉండు. సరే మరి ఉంటాను.